శ్రీనివాస ప్రభు దర్శనం గురించి యోగ సమాధిలో శ్రీవారిని ధ్యానిస్తూ శక్తి బీజ, కామరాజ బీజ, కామరాజ బీజ, వాగ్భవ బీజ, అమృత బీజాక్షర సహితంగా శ్రీనివాస ప్రభు మంత్రమును అనుసంధానం చేస్తూ తీవ్రమైన జపంలో మునిగిపోయాడు. అలా పన్నెండు సంవత్సరములు ఉగ్రమైన తపస్సు చేశాక చివరికి స్వామివారు సాక్షాత్కరించిన సాక్షాత్కరించక తప్పలేదు. స్వామి పుష్కరిణీ తీరం వెనుకగా చింత చెట్టు చంపక వృక్షముల మధ్యన శ్రీనివాస పరమాత్ముడు అవతరించి ప్రత్యక్షమైనాడు. ఆ వృక్షమూలంలో ఒక ఎత్తైన పుట్టలో ఎత్తైన రత్నసింహాసన పీఠమును దర్శించెను. అందులో సహస్ర చంద్రకిరణ తేజస్సుతో వెలుగుతూ శ్వేత పద్మమున వెలిసినవాడు, పున్నమి చంద్రుని వంటి ముద్దులొలుకు మోము కలిగి మన్మధును వంటి సుందరుడు, భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షం వంటివాడు, కొమ్మల వంటి నాలుగు విశాల భుజములు కలిగినవాడు, శంఖ చక్ర అభయ వరద హస్తములతో సాక్షాత్కరించిన వాడు, సూర్యకాంతితో వెలుగే పీతాంబరం ధరించిన వాడు, ఎర్ర తామర రేకులను బోలిన సుందరమైన నేత్రములు కలవాడు, ఇంద్రధనస్సు వలె వంగిన కనుబొమ్మలు కలవాడు, పర్వత శిఖరం వలె ఎత్తైన కిరీటం ధరించినవాడు, పర్వతశిల వంటి మహోన్నతమైన ఛాతీ కలవాడు, లోతైన సుడిగుండం వంటి నాభి కలవాడును, కౌస్తుభమణితో నీలమైన కాంతి వెదజల్లువాడు, శ్రీ వత్సాలంకారముతో రొమ్ముపై వెలిగే సిరి అంటే లక్ష్మి కలవాడు, వేదస్వరములతో ప్రతిధ్వనించే శరీరము గల యజ్ఞ పురుషుడైన శ్రీనివాస పరబ్రహ్మమును అగస్త్య మహాముని దర్శించాడు. ఒక్కసారిగా ఆకాశం వెన్నెల వలె తెల్లనయింది. వరదముద్రతో ఎడమకాలుపై ఆనిన కటిక హస్తముతో వెలిసిన స్వామివారిని పూజించడానికి గుంపులు కట్టి ప్రత్యక్షమైన ఇంద్రాది అష్టదిక్పాలకులు, వశిష్ఠ వాసుదేవ శుక మార్కండేయాది మహామునులు, గంధర్వ విద్యాధర కిన్నెర కింపురుషాది దేవతలు, బ్రహ్మదేవునితో సహా నారాయణ దివ్యగానంతో పరిపూర్ణ ఆనంద స్వరూపమైన పరమాత్మ దివ్య రూపాన్ని కన్నుల పండుగగా ప్రత్యక్షంగా దర్శించాడు అగస్త్య మహాముని. ఆయన అదృష్టమే అదృష్టం. స్వామివారిని వేద మంత్రములతో, ఉపనిషత్తు మంత్రముల మంత్రవాక్యములతో మంత్రపూరిత స్తోత్రము చేసిన అగస్త్య మహామునికి ప్రసన్నుడైనాడు శ్రీనివాస ప్రభువు. ఓ అగస్త్య మహాముని, మీ తపస్సుకు నేను సంతుష్టుడైనాను. మీకు ఇష్టమైన వరమును కోరుకొనుడు, తప్పక ఇచ్చేదను అని ఉరుము వంటి మేఘ గంభీర స్వరముతో స్వామివారు పలుకగా అగస్త్య మహాముని హర్షముతో పెళ్ళుబుకి ఆనందం ఉక్కిరి బిక్కిరి చేయగా మాట రాక స్వామిని పలు విధాలా పూజించి చివరకు ఈ విధంగా ప్రార్థించాడు. స్వామి, స్వామి, నీవు నిఖిల జగన్మయ స్వరూపుడవు, పరమానందమూర్తివి. నీ భగవత్ రూప దర్శనము పరమయోగులకు కూడా అతి దుర్లభమైనది. ఈనాడు నా అదృష్టము చేత పరమ పావనమైన తీర్థరాజమగు ఈ స్వామి పుష్కరిణీ తీరమున నా నోముల పంటగా పూజా ఫలముగా నాకు సాక్షాత్కరించితివి. వరమును అనుగ్రహించాలని నీకు దయ కలిగి ఓ దేవా, ఓ దేవాది దేవా, నీవు ఇదే విధంగా ఇక్కడనే ఈ కొండపైనే ఆనాటి నుండి ఆ పర్వత శిఖరమునకు నారాయణాద్రి అన్న పేరు సార్థకమైంది. శాశ్వతంగా దివ్య మంగళ స్వరూపుడవై చూచిన కొద్దీ తనివి తీరా తృప్తి తీరని అమృతమూర్తివిగా సమస్త ప్రజలకు తేలిగ్గా దర్శించుకునే రూపంలో ప్రత్యక్షమై ఉండగోరెదను.
రానున్న కాలంలో ప్రతివారు ఇలాగా కఠోరమైన తపస్సులు చేయలేరు. కాబట్టి దయతో సమస్త భక్తజనులకు సులభుడవై అనుగ్రహమూర్తిగా నీవు ఈ శేషపర్వతం పైనే ఆవిర్భవై ఆవిర్భవమై సాక్షాత్కరించి స్థిరంగా ఉండగోరేదను అన్నటువంటి అన్న అగస్త్య మహాముని ప్రార్థనకు సంతుష్టుడైన శ్రీనివాస ప్రభువారు తథాస్తు తథాస్తు అని విగ్రహమూర్తిగా కొండపైన అలానే వెలిశాడు. అలా విగ్రహ రూపంలో అవతరించిన శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఆ కొండపైనే పుష్కరిణీ తీరంలో భృగు, మరీచి, అంగీరస, శుక్ర, విఖనస మహామునులు ఆగమశాస్త్ర ప్రకారంగా శ్రీవారికి అభిషేకము, అర్చన చేసి పూజించారు. వారి పూజలకు సంతుష్టుడైన స్వామి ఆనాటి నుంచే విఖనస విఖస్ విఖనసముని కనుగొన్న వైఖానస ఆగమశాస్త్ర ప్రకారమే తిరుమల కొండపై ఇప్పటికీ పూజలు అందుకుంటూ అశేష భక్తజనాన్ని అనుగ్రహిస్తూ కలియుగాంతం వరకు కలియుగాంతం వరకు అవతరించుంటానని వరమిచ్చి తిరుమలపై వెలిశాడు. ఇదే ఈనాడు మనం తిరుమలలో మనం దర్శించుకునే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం నిజరూపం యొక్క వైభవ చరిత్ర.